హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. ఇదిగోండి, గార్డెన్లోకి అయితే వచ్చేసాము. ఈరోజు మంచి హార్వెస్ట్ అయితే ఉంది. ఇంకా బెండ చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. బెండ చెట్ల పైన బెండకాయలు, ఇంకా బెండ పూలు చూస్తే అయితే భలే అందంగా ఉంటాయండి. లేత లేత బెండకాయలు ఉన్నాయి గార్డెన్లో, ఇంకా దోసకాయలు ఉన్నాయి. ఈరోజు అయితే మంచి హార్వెస్ట్ ఉందండి గార్డెన్లో అయితే. ఇంకా గార్డెన్ మొత్తం చూస్తూ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ వర్షాలకైతే బెండ చెట్లు ఎంత హైట్ అయిపోయాయి కదా, ఇంకా ఈ హైట్కి ఆ వెయిట్కి తట్టుకోలేక సైడ్కి అయితే పడిపోయాయండి. చూడండి ఎలా పడిపోయాయో. ఇంకా కొన్ని బెండ చెట్లకైతే ఇలా కర్ర సపోర్ట్ ఇచ్చి అయితే నిలబెట్టాము. ఇంత హైట్ అయిపోయాయి, చాలా హైట్ అయిపోయాయి. ఈ హైట్కి ఇంకా ఈ వర్షాలకి తట్టుకోలేక కొన్ని అయితే సైడ్కి పడిపోయాయి. ఇవైతే నేలపైన పెట్టుకున్న బెండ చెట్లు అండి. ఇంకా సైడ్కి గోడ పైన కంటైనర్స్లో పెట్టుకున్న బెండ చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వాటికి వీటికి లేత లేత బెండకాయలు అయితే ఉన్నాయండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఈ బెండకాయలు అయితే భలే ఉన్నాయండి, లేతగా. వీటికైతే లైన్స్ ఎన్ని ఉన్నాయో, 8 ఉన్నాయండి మొత్తం కౌంట్ చేస్తే. ఇవి కట్ చేస్తున్నప్పుడు అయితే ఇంకా భలే ఉంటాయి, స్టార్స్ లాగా ఉంటాయి వీటి పీసులు అయితే కట్ చేసిన తర్వాత. ఇంకా ఉన్నాయి, హార్వెస్ట్ అయితే చేసుకుందాం. బెండకాయల హార్వెస్ట్ అయితే కరెక్ట్ టైంలో చేసుకోవాలండి. ఇంకా ఒక్కరోజు లేట్ చేసామంటే ఇంకా బెండకాయలు అయితే ముదిరిపోతాయి. ఇవి ఇలా పెద్ద సైజులో కనిపిస్తున్నాయి కానీ ఇంకా లేతగా ఉంటాయండి. ఇవి నాటు బెండ కదా, అందుకే లేతగా ఉంటాయి. ఇంకా హైబ్రిడ్ బెండ అయితే కొంచెం పెరగగానే అవి హార్వెస్ట్ చేసుకోలేమంటే ఇంకా ముదిరిపోతాయండి, కర్రీకి అయితే పనికిరావు. ఇవైతే ఎంత బాగున్నాయో బెండకాయలు అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఈరోజు అయితే గార్డెన్లో 2 రకాల బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటామండి. ఇవైతే కొన్ని హార్వెస్ట్ చేశాను, ఇంకా పైన ఉన్నాయి, ఇంకా అవైతే నాకు అందడం లేదు. ఇంకా మా ఆయన అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని నేలపైన ఉన్నాయండి. బెండ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, కలర్ కాంబినేషన్ భలే ఉంటుంది కదండి బెండ పువ్వుది. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఈరోజు చాలానే వచ్చాయండి బెండకాయలు అయితే, కర్రీకి సరిపడా వచ్చాయి. ఇక్కడైతే కొన్ని లేతగా ఉన్నాయండి, ఇంకా లేతగా ఉన్నాయి అయితే వదిలిపెట్టేశాను. ఇదిగోండి 2 రకాల బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ వైట్ బెండలు అయితే టేస్ట్ భలే బాగుంటాయండి. ఇంకా ఇక్కడ టమోటాలు అండి, ఇప్పుడే హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి ఒకటే వచ్చింది ఈరోజు అయితే హార్వెస్ట్కి టమోటా. ఎంత బాగుందో చూడండి, ఆపిల్ లాగా ఉంది. ఇంకా ఇక్కడైతే దోసకాయ అండి, దోసకాయ చూడండి ఎంత బాగుందో.
గార్డెన్లో దోసకాయలు కూడా ఎంత బాగా వస్తున్నాయండి. ఇంతకుముందు హార్వెస్ట్ చేసుకునే అవి బుడింకాయల్లాగా చిన్న చిన్నగా ఉండే, ఇవైతే మంచిగా వస్తున్నాయండి. 4-5 విత్తనాలు పెడితే ఒకటే విత్తనం మొలకెత్తింది. ఇంకా ఒక్కదానికే కాయలు అయితే వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో. ఇది గార్డెన్లో ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నానండి ఈ దోసకాయ అయితే. ఇంకా ఇంకా కొన్ని పిందెలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ ఒక పిందె ఉంది. దీనికైతే ఈ క్లాత్ కవర్ చేసి అయితే కట్టేస్తున్నాను. ఇలా క్లాత్ కవర్ చేసి ఎందుకు కడుతున్నానంటే ఇంకా మాకైతే కోతులు ఎక్కువగా వస్తాయండి. ఇంకా బయట నుంచి తీగలు పట్టుకొని లాగేసి ఇంకా ఇలా పిందెలు కూడా తినేస్తాయి. అందుకని ఇలా కవర్ చేసి అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఒక పురుగు కూడా వస్తుందండి. ఆ పురుగు కుట్టేసిందంటే ఇంకా కాయలు కూడా పెరగవు. ఇంకా ఈ రెండు బాధలు తప్పించుకోవడానికి అయితే కాయలకైతే ఇలా కట్టేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే కొన్ని కాకరకాయలు ఉన్నాయండి. చూడండి, చెట్టు పైన అన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇంకా చిన్న ఉన్నాయి అయితే కట్ చేయను, కానీ ఇక్కడ ఒకటైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇది కట్ చేసుకుందాం. ఇంకా ఇంట్లో కొన్ని ఉన్నాయి, వాటికి తోడు ఇది ఒకటైతే కట్ చేసుకున్నాను. ఇక్కడ కొన్ని వంకాయలండి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే వంకాయ చెట్లు అయితే కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాయి. పూతలు పిందెలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఒక వంకాయ ఉంది. చాలా వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకునేదాన్నండి గార్డెన్లో. ఇప్పుడైతే చాలా వరకు అయితే తక్కువైపోయినాయి. ఇంకా అసలు వంకాయలే రావట్లేదు. 1-2 అలా వస్తున్నాయి అంతే, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఒక్కో కాలంలో ఒక్కొక్కటి హార్వెస్ట్లు ఎక్కువ తీసుకుంటున్నాం కదండి. ఈసారి అయితే ఇంకా వంకాయలు అయితే చాలా తక్కువైపోయినాయి. ఇప్పుడైతే బెండకాయలు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా దోసకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి ఒక్కొక్కటి. ఇంకా మంచి రావాలని అయితే కోరుకుందాం గార్డెన్లో దోసకాయలు అయితే. అసలు దోసకాయలు, ఇలాంటి దోసకాయలు నేను ఎప్పుడు పండించలేదండి. ఇదే ఫస్ట్ టైం అలాంటి దోసకాయలు మా గార్డెన్లో పండించడం. మంచిగా వచ్చాయి దోసకాయలు అయితే. ఇదిగోండి కొన్ని వంకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ చూసారా, ఇదైతే కంపోస్ట్ రెడీ చేసుకునే బకెట్ అండి. ఇందులో అయితే ఉల్లిపాయలు ఇంట్లో పాడైపోయిన ఉల్లిపాయలు ఉంటే తెచ్చి ఇలా పెట్టేశాను. దీని నుంచి అయితే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఈ బకెట్ని అయితే నేను అసలు చూసుకోలేదు. ఈ కంపోస్ట్ వాడుకుందామని చూసేసరికి ఈ ఉల్లి పువ్వు కనిపించిందండి. చూడండి ఎంత బాగుందో. గార్డెన్లో ఏదో ఒక సర్ప్రైజ్ అయితే వస్తుందండి. కొంచెం కరివేపాకు హార్వెస్ట్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. అన్నీ కొన్ని కొన్ని వస్తున్నాయి ఈరోజు అయితే. ఇక్కడ చూడండి, పట్టకుచ్చులు అంటారు మా సైడ్ అయితే ఈ చెట్టుని. పింక్ కలర్లో పువ్వులు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి ఈ చెట్టుకైతే. ఇక్కడ గార్డెన్ బయట అండి ఇది. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయండి చిక్కుడుకాయలు అయితే. ఇక్కడైతే నేతి బీర చెట్టు ఇంకా పూత లేదు కాత లేదు. నాకైతే ఈ చెట్టును చూస్తేనే చిరాకు వస్తుంది. విపరీతంగా పెరిగిపోతుంది కానీ ఇంకా పూత వస్తలేదు కాత వస్తలేదు. ఇంకా గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ నీడొచ్చేస్తుందండి. అందుకే చిరాకు వస్తుంది అన్నాను.
ఇక్కడ బయట 2 తోటకూర మొక్కలు అయితే ఉన్నాయండి. ఇంకా పెద్ద పెద్ద ఆకులన్నీ కట్ చేసి కొంచెం లేతగా ఉన్న ఆకు మట్టుకైతే కట్ చేసుకుంటున్నాను. చూడండి తోటకూర ఎంత బాగుందో. దీని కాండం అయితే చూడండి ఎంత లావు అయిపోయిందో. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే కొంచెం అంత హెల్దీగా ఉన్నట్టు అనిపించదండి నాకు తోటకూర. ఎందుకో కొంచెం తెల్ల మచ్చలు అలా వస్తాయి. ఇంకా ఇప్పుడు పురుగులు బాగా అటాక్ చేస్తాయి కదా. ఇప్పుడైతే బాగానే వచ్చింది వచ్చిన కాడికి. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, దీన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. లేతగా ఉంది తోటకూర, అందుకని హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా బాగాలేకపోతే అయితే హార్వెస్ట్ చేసుకునేదాన్ని కాదు. ఇక్కడైతే ఒక మందారం వచ్చిందండి. ఇంకా మందారం చెట్టుకైతే సరిగ్గా ఎండ తగలట్లేదు, అందుకే సగం పూసి పూయనట్టుగా పూసింది. ఇక్కడ కొన్ని గులాబీలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి మా గార్డెన్లో వచ్చిన ఒక మంచి హార్వెస్ట్. ఇంకా 2 రకాల బెండకాయలు అయితే లేత లేతగా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఒక దోసకాయ వచ్చింది, కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని వంకాయలు. ఇంకా తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా కిలోలు కిలోలు హార్వెస్ట్ కాకపోయినా వచ్చిన కాడికి బాగానే వచ్చాయి కదండి. నేనైతే చాలా హ్యాపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.